ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వ్యవసాయ ఉత్పాదకత, స్థిరమైన వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించేలా పీఎం ధనధాన్య కృషి యోజనకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు నంద్యాల జిల్లాలో పర్యటించి హంద్రీనీవా నుండి నీటిని విడుదల చేస్తారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మధ్య జల వివాదాలను పరిష్కరించేందుకు కమిటీ వేయాలని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నిర్ణయించారు. సౌరశక్తి వినియోగం ద్వారా విద్యుత్ బిల్లులను ఆదా చేయవచ్చని ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. తెలంగాణలో జిల్లా ప్రజా పరిషత్ జెడ్పీటీసీ, మండల ప్రజా పరిషత్ ఎంపీటీసీ స్థానాలను ప్రభుత్వం ఖరారు చేసింది. వార్తల వివరాలు. వ్యవసాయ ఉత్పాదకత, స్థిరమైన వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించేలా పీఎం ధనధాన్య కృషి యోజనకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన నిన్న ఢిల్లీలో సమావేశమైన కేంద్ర మంత్రివర్గం పలు నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. మంత్రివర్గ నిర్ణయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వెల్లడించారు. పునరుత్పాదక ఇంధన రంగానికి సంబంధించి 20,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని చెప్పారు.
प्रधानमंत्री धन धान्य कृषि योजना, दूसरा एनटीपीसी को रिन्यूएबल एनर्जी में इन्वेस्टमेंट का एक बहुत बड़ा अधिकार दिया गया है और तीसरा एनएलसी नेवेली लिग्नाइट कॉर्पोरेशन, उनको भी रिन्यूएबल एनर्जी में इन्वेस्ट करने का बड़ा एक अधिकार दिया गया। यूनियन कैबिनेट ने हमारे स्पेस के बहुत बड़े अचीवमेंट पर एक प्रस्ताव पारित किया है। आईएसएस से ग्रुप कैप्टन शुभांशु शुक्ला की वापसी पर मंत्रिमंडल ने एक बड़ा संकल्प पारित किया है।
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు నంద్యాల జిల్లాలో పర్యటిస్తారు. పర్యటనలో భాగంగా జిల్లాలోని నందికొట్కూరు మండలం మల్యాల పంపింగ్ స్టేషన్ వద్ద విస్తరణ పూర్తయిన హంద్రీనీవా కాలువ నుంచి నీటిని విడుదల చేస్తారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులతో సమావేశం కానున్నారని అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అంతర్జాతీయ స్థాయి అభివృద్ధి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ను మార్చనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఢిల్లీలో నిర్వహించిన సిఐఐ సదస్సులో స్వర్ణాంధ్ర 2047 టాస్క్ ఫోర్స్ నివేదికను ముఖ్యమంత్రి నిన్న ఆవిష్కరించారు. అనంతరం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలోని 3 ఆర్థిక కారిడార్లలో ఆయా రంగాలకు చెందిన పరిశ్రమలను ప్రోత్సహించేందుకు అనుకూలంగా విధానాలు రూపొందించామని వివరిస్తూ,
Three economic growth hubs we are establishing. One is Visakhapatnam region, one is Amaravati, one is Tirupati. These three cities are having very good advantages. Visakhapatnam, natural beautiful city. Now God has given me to develop one more city, that is Amaravati. It is a green field city. You can name afterwards, it will be futuristic city, best city in the world to live. This Amaravati we are going to have 187 kilometers outer ring road. So all everything international standards we are going.
Telugu రాష్ట్రాల మధ్య ఉన్న జల వివాదాలపై చర్చించేందుకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, ఏ రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీలో సమావేశమయ్యారు. ఢిల్లీలోని శ్రమశక్తి భవన్లో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో గోదావరి బనకచర్ల ప్రాజెక్టు అనుసంధానంపై ఆంధ్రప్రదేశ్ ఏక అంశ ఎజెండాను, తెలంగాణ 13 అంశాలను ప్రతిపాదించాయి. ఇరు రాష్ట్రాల ప్రతిపాదనలను కేంద్ర ప్రభుత్వం ఎజెండాలో చేర్చింది. సమావేశం అనంతరం ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పాత్రికేయులతో మాట్లాడారు. తెలుగు రాష్ట్రాల నీటి అంశాలపై ఇరు రాష్ట్రాల మధ్య స్నేహపూర్వక వాతావరణంలో చర్చలు జరిగాయని తెలిపారు. గోదావరి, కృష్ణానదుల నీటి కేటాయింపులపై చర్చించామని మంత్రి తెలిపారు. మరోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పాత్రికేయులతో మాట్లాడారు. ఇరు రాష్ట్రాల్లో గోదావరి, కృష్ణా నదులపై ఉన్న ప్రాజెక్టులకు సంబంధించి అపరిష్కృతంగా ఉన్న అంశాలను గుర్తించడానికి, పరిష్కారానికి సీనియర్ అధికారులు, ఇంజనీర్లు, నిపుణులతో కమిటీని నియమించాలని నిర్ణయించామని పేర్కొంటూ,
కృష్ణా నది మీద, గోదావరి నది మీద ఉమ్మడి రాష్ట్రాలకు ఉన్న సమస్యల్ని చర్చించడానికి, సమస్యల్ని గుర్తించడానికి అధికారులు, ఇంజనీర్లతో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీలో చర్చించిన తర్వాత మిగతా అంశాలు ముఖ్యమంత్రుల స్థాయిలో చర్చించుకోవాలని నిర్ణయం తీసుకున్నాము. కమిటీ అపాయింట్ చేసిన తర్వాత వాళ్ళ అంశాలను అన్నిటిని తీసుకొని చర్చించి అక్కడి నుంచి ప్రతిపాదనలు వస్తాయి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమావేశమై రాష్ట్రంలో మౌలిక వసతుల కల్పనకు కేంద్ర ప్రభుత్వం అందించే ప్రత్యేక ఆర్థిక సాయం కింద ఆంధ్రప్రదేశ్కు 10,000 కోట్ల రూపాయలు అదనంగా ఇవ్వాలని కోరారు. రాష్ట్రానికున్న రెవెన్యూ లోటు భర్తీ కోసం నిధులు ఇవ్వాలని 16వ ఆర్థిక సంఘానికి రాష్ట్ర ప్రభుత్వం చేసిన విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోవాలని కోరారు. అమరావతికి రెండో విడత ఇచ్చే నిధులను గ్రాంట్ రూపంలో మంజూరు చేయాలని కోరారు. క్షయ వ్యాధిని ముందస్తుగా గుర్తించడం ద్వారా ఆ వ్యాధిని నిర్మూలించవచ్చని ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ తెలిపారు.
రాష్ట్రంలో టీబీ ముక్త్ భారత్ అభియాన్ అమలు తీరుపై Vijayawada రాజ్భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిక్షయ్ పోర్టల్లో గవర్నర్ తన పేరును నమోదు చేయించుకుని గుర్తింపు పత్రాన్ని తీసుకున్నారు. అనంతరం గవర్నర్ మాట్లాడుతూ ప్రజల భాగస్వామ్య కార్యక్రమాలను విస్తృతంగా చేపట్టడంతో పాటు క్షయ నిర్మూలనకు అన్ని శాఖల మధ్య సమన్వయం అవసరమని అధికారులకు సూచించారు. సౌరశక్తి వినియోగం ద్వారా విద్యుత్ బిల్లులను ఆదా చేసుకోవచ్చని ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. సత్యసాయి జిల్లా హిందూపురంలో ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజనపై నిర్వహించిన అవగాహన సదస్సులో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూర్యఘర్ పథకంలో మహిళల భాగస్వామ్యం కీలకమన్నారు. 1 కోటి ఇళ్ల మీద రూఫ్ టాప్ సౌర ఫలకాలను ఏర్పాటు చేసుకోవడానికి చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలుపుతూ,
1 కోటి ఇళ్ల పైన ఇది ఉండాలి అనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు. మెరుగైన పని. కిలో వాటికి రోజుకి 4 యూనిట్లు ఉత్పత్తి అవుతుంది. ఫ్రీగా విద్యుత్ వస్తుంది, ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి, బ్యాంక్ కట్టేయంగా కూడా మీకు రాబోయే రోజుల్లో 25 సంవత్సరాల దాకా మీకు ఈ రాబడిగా ఉంటుంది. ప్రతి ఇంటి మీద కూడా ఈ రూఫ్ టాప్ ఉండే విధంగా చేయాల్సిన అవసరం, బాధ్యత మనకు ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.
తెలంగాణలో జిల్లా ప్రజా పరిషత్ జెడ్పీటీసీ, మండల ప్రజా పరిషత్ ఎంపీటీసీ స్థానాలను ప్రభుత్వం ఖరారు చేసింది. రాష్ట్రంలో మొత్తం 566 జెడ్పీటీసీ స్థానాలు, 5773 ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయని తెలిపింది. 12,778 గ్రామ పంచాయతీలు, 1,12,000 వార్డులు ఉన్నట్లు పేర్కొంది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వెలువడనున్న నేపథ్యంలో ప్రభుత్వం ఆయా స్థానాలను ఖరారు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మహిళా సాధికారతకు ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. పెద్దపల్లిలో ఏర్పాటు చేసిన ఇందిరాశక్తి సంబరాల సభలో మంత్రులు డి శ్రీధర్బాబు, సీతక్కలతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ మహిళాభివృద్ధి ద్వారా రాష్ట్రాభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. ఇళ్ల పట్టాలు, రేషన్ కార్డులు వంటివి మహిళల పేరు మీదే మంజూరు చేస్తున్నామని తెలిపారు. రైతు భరోసా కింద రైతుల ఖాతాల్లో 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను జమ చేశామని మంత్రి పేర్కొన్నారు. వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి గాలులు మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ రానున్న 2 రోజులు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వ్యవసాయ ఉత్పాదకత, స్థిరమైన వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించేలా పీఎం ధనధాన్య కృషి యోజనకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు నంద్యాల జిల్లాలో పర్యటించి హంద్రీనీవా నుండి నీటిని విడుదల చేస్తారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మధ్య జల వివాదాలను పరిష్కరించేందుకు కమిటీ వేయాలని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నిర్ణయించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.